Hello friends, welcome to Honey G S classes. Nineteenth July daily current affairs with G S points. So ముందుగా మనకి నాలుగు పాలిటీ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి, స్పేస్ ఆర్టికల్స్ ఒక రెండు వార్తల్లో ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే బిల్ ప్రదేశ్ అని చెప్పేసి మనకి ఈరోజు వార్తల్లో వచ్చింది, దాదాపు అన్ని పేపర్లో వచ్చింది. సో బిల్ ప్రదేశ్ ఏంటని చెప్పేసి చూస్తే ఒక నాలుగు రాష్ట్రాల్లో ఉన్న థర్టీ నైన్ డిస్టిక్ ప్రాంతాలు కలుపుకొని బిల్ ప్రదేశ్ కొత్త రాష్ట్రం ఏర్పాటు చేయమని చెప్పేసి రాజస్థాన్లో ఉన్న ప్రధానంగా బిల్ కమ్యూనిటీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు. సో ప్రత్యేక రాష్ట్రం డిమాండ్ అని చెప్పేసి మనకి వెరీ ఫేమస్ టాపిక్ అది. నాలుగు రాష్ట్రాల పేరు గుర్తుపెట్టుకోవాలి. గ్రూప్ టూ లాంటి పరీక్షల్లో ఈ నాలుగు రాష్ట్రాల పేర్లు వస్తాయి. సో ఫస్ట్ చూస్తే మొత్తం ముప్పై తొమ్మిది డిస్టిక్లు మనకు కావాలి. సో అందులో ఫస్ట్ వస్తుంది గుజరాత్ రాష్ట్రము పదహారు డిస్టిక్లు, రాజస్థాన్ రాష్ట్రం చూస్తే ఒక పది డిస్టిక్లు, మధ్యప్రదేశ్ రాష్ట్రం చూస్తే ఒక ఏడు డిస్టిక్లు, అండ్ ఫైనల్లీ మహారాష్ట్ర చూస్తే ఒక సిక్స్ డిస్టిక్స్. మొత్తం మీద ఇరవై ఆరు, ముప్పై మూడు, ముప్పై తొమ్మిది. సో ముప్పై తొమ్మిది డిస్టిక్లతోని ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయమని చెప్పేసి బిల్ కమ్యూనిటీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు. సో యాజ్ పర్ ఎక్స్ప్రెస్ కథనం ప్రకారం చూస్తే బిల్ ప్రదేశ్ రాష్ట్రం యొక్క డిమాండ్ యొక్క మూలాలు మనకు ఈ మాన్గాడు ఊచకోతతో స్టార్ట్ అయిందట. సో మాన్గాడు ఊచకోత మనం డిస్కస్ చేసిన మాన్గాడు ఊచకోత అని చెప్పేసి నవంబర్ పదిహేడు కరెంట్ అఫైర్స్ లోపల వెరీ అన్ఫేమస్ ఇది. బ్రిటిష్ వాడి పరిపాలన కాలం లోపల ఈ బిల్ ప్రజల్ని ఊచకోత కోస్తారు. ఎప్పుడు అంటే నైన్టీన్ థర్టీన్ నవంబర్ పదిహేడున ఊచకోత కోస్తారు. దాన్ని మనం మాన్గఢ్ ఊచకోత అని చెప్పేసి పిలుస్తాం, లేదా అన్ఫేమస్ నోన్ యాజ్ ఆదివాసీ జలియన్ వాలా బాగ్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఆదివాసీ జలియన్ వాలా బాగ్ అని చెప్పేసి కూడా పిలుస్తాం, జలియన్ వాలా బాగ్ అని చెప్పేసి పిలుస్తాం. సో దీన్ని నాయకత్వం వహించింది దేనికంటే ఈ బిల్ ప్రజలకి నాయకత్వం ఎవరంటే గోవింద్ గురు అని చెప్పేసి ఉంటాడు. సో ఈ గోవింద్ గురుని మనం తరచుగా బిల్ ప్రదేశ్ యొక్క పితామహుడు అని చెప్పేసి ఈ డిమాండ్కి ఆద్యుడు అని చెప్పేసి పిలుస్తాం. సో గోవింద్ గురు నాయకత్వంలో తిరుగుబాటు చేస్తారు కాబట్టి సో గోవింద్ గురిని బిల్ ప్రదేశ్ యొక్క పితామహుడు లేదా ఆద్యుడు అని చెప్పేసి పిలుస్తాం. జనరల్లీ మన కొత్త రాష్ట్రాల ఏర్పాటు చేయాలి అంటే ఆర్టికల్ నెంబర్ త్రీ ప్రకారము పార్లమెంటు చట్టం చేసి చేయొచ్చు. రాష్ట్ర అసెంబ్లీ యొక్క ప్రమేయం కూడా అవసరం లేదు ఇక్కడ. బట్ ఇక్కడ నాలుగు రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి సో సమన్వయం చేయాలి అంటే నలుగురిని సాటిస్ఫై చేయాలంటే చాలా ఇబ్బంది కాబట్టి మేబీ ఈ డిమాండ్ అనేది ఎప్పుడు డిమాండ్గానే ఉండిపోతుంది, ఇది కష్టసాధ్యమైంది. సో ఫస్ట్ ఆర్టికల్ మనకి బిల్ ప్రదేశ్ అని చెప్పేసి పిలుస్తాం, అన్ని పేపర్లో వచ్చింది. So next business advisory committee అని చెప్పేసి కాలే. సో బిజినెస్ అడ్వైజరీ కమిటీ అని చెప్పేసి వార్తల్లో ఉంది.
ఇది పార్లమెంట్ సెషన్స్ కంటే ముందు సమావేశం అవుతుంది. లోక్సభకి రాజ్యసభకి విడివిడిగా ఉంటుంది బిజినెస్ అడ్వైజర్ కమిటీ అని చెప్పేసి. జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ ఫేమస్. సో లోక్సభలో పదిహేను మందితోనే ఉంటుంది, రాజ్యసభలో పదకొండు మందితోనే ఉంటుంది. ఈ పదిహేను మంది ఎవరంటే అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, వీళ్ళంతా కూడా ఎంపీలు ఎంపీలు. సో ఈ పదిహేను మందికి నాయకత్వం వహించేది లోక్సభ లోపల స్పీకర్, రాజ్యసభ లోపల చైర్పర్సన్. ఈ పదిహేను మంది సభ్యుల సంఖ్య లోపల స్పీకర్ ఉంటాడంటే ఎస్, ఇంక్లూడింగ్ స్పీకర్ అని చెప్పేసి పిలుస్తాం. వీళ్ళు ఏం పని చేస్తారంటే లోక్సభ నాయకుడు ఉంటాడు, సభ అధ్యక్షుడు కాకుండా మొత్తం మనకి నలుగురు ఉంటారు లీడర్స్. సభ అధ్యక్షులు, స్పీకర్, చైర్పర్సన్, సభ నాయకులు. లోక్సభలో present prime minister of India Modi గారు అయితే, రాజ్యసభ లోపల ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా అని చెప్పేసి ఉన్నాడు. తర్వాత ఈ ప్రభుత్వ చీఫ్ విప్ అని చెప్పేసి పార్లమెంట్ వ్యవహారాల శాఖ మంత్రి లోక్సభలో ఉంటాడు. ఇక్కడనేమో పార్లమెంట్ వ్యవహారాల శాఖ యొక్క సహాయ మంత్రి అని చెప్పేసి ఉంటారు. ఇదే విధంగా ప్రతిపక్ష పార్టీకి మనకు ప్రతిపక్ష నేత అని చెప్పేసి రాహుల్ గాంధీ లోక్సభలో, రాజ్యసభ లోపల మనకి మల్లికార్జున్ ఖార్గే అని చెప్పేసి ఉన్నట్టు కనిపిస్తుంది. సో అట్లా మనకి చీఫ్ విప్ అని చెప్పేసి కూడా ఉంటారు. ఇవంతా నాయకులు వీళ్ళంతా కూడా. సో ఇక్కడ లోక్సభ నాయకుడిని లోక్సభ నాయకుడిని అంటే పిఎం మోడీని, రాజ్యసభ నాయకుడిని జేపీ నడ్డాని ఇద్దరిని కన్సల్ట్ అయ్యి వీళ్ళు మీటింగ్కి అయితే వస్తారు. సో పా ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశాలు ఏంటి, బిల్స్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి తెలుసుకొని ఈ బిజినెస్ అడ్వైజరీ కమిటీ ఒక ఎజెండా రూపొందిస్తుంది. అంటే ఏ రోజు ఏ బిల్లు డిస్కషన్ చేయాలని చెప్పేసి ఇది. సో పార్లమెంటు సమావేశాల ఎజెండా వచ్చేసి బిజినెస్ అడ్వైజరీ కమిటీ నిర్దేశిస్తుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. బట్ ఇక్కడ వీళ్ళు ఆయా సభ నాయకుల్ని కన్సల్ట్ అయ్యి దీన్ని నిర్దేశం చేస్తారు. సో మనకి బిజినెస్ అడ్వైజరీ కమిటీ యొక్క పని ఏంటి అంటే సమావేశాల కంటే ముందు ఎజెండా నిర్ణయం చేస్తారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అధికార పార్టీ సభ్యులు ఉంటారు, ప్రతిపక్షం కూడా ఉంటారని చెప్పేసి చూసుకోవాలి. ఇది బిజినెస్ అడ్వైజరీ కమిటీ గురించి. నెక్స్ట్ ఇది ఒడిశాలో మనకి వార్తల్లో వచ్చింది, షాడో క్యాబినెట్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో షాడో క్యాబినెట్ వాస్తవంగా ఇది ఇండియాలో ఉందా? లేదండి. ఇండియాలో ఇండియాలో ప్రతిపక్ష పార్టీ ఉంటుంది కానీ షాడో అని చెప్పేసి ఈ కాన్సెప్ట్ లేదు. ఇది బ్రిటిష్ వాడి కాన్సెప్ట్. మనకు అధికారం లోపల ప్రభుత్వం ఉంటుంది కదా, ఈ ప్రభుత్వం లోపల వివిధ మంత్రిత్వ శాఖలు అని చెప్పేసి ఉంటాయి. వీటికి సమాంతరంగా ప్రతిపక్ష పార్టీ కూడా సేమ్. ఇక్కడ హెల్త్ మినిస్ట్రీ ఉందా, ఇక్కడ హెల్త్ మినిస్ట్రీ ఉంటుంది. డిఫెన్స్ మినిస్ట్రీ ఉందా, డిఫెన్స్ మినిస్ట్రీ ఉంటుంది. సో సమాంతరంగా శాఖలు ఏర్పాటు చేసుకుంటారు. వీళ్ళు ప్రభుత్వ పనితీరుని దగ్గరగా ఉండి తనిఖీ చేస్తారు.
పర్యవేక్షణ చేస్తారు. ఒకవేళ ఈ ప్రభుత్వం కనుక పడిపోయినట్లయితే వెంటనే ఒక ఆల్టర్నేట్ గవర్నమెంట్ని ఈ షాడో క్యాబినెట్ అని చెప్పేసి ఏర్పాటు చేస్తుంది. ఇటువంటిది మన ఇండియాలో అంటే లోక్సభ ఇన్ఫ్యాక్ట్ అక్కడ లేదండి, కొన్ని కొన్ని రాష్ట్రాలు ఏర్పాటు చేస్తున్నాయి. అందులో ప్రజెంట్ చూస్తే మనకి ఒడిషా అని చెప్పేసి ఏర్పాటు చేసింది. సో ఒడిషా లోపల మనకు ఈ బీజేడీ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ఎవరు? నవీన్ పట్నాయక్ అని చెప్పేసి. సో నవీన్ పట్నాయక్ ఈ షాడో క్యాబినెట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉద్దేశం ఏంటి అంటే అధికార పార్టీని తనిఖీ చేయడము ఒకటి, అధికార పార్టీ కనుక ప్రభుత్వం పడిపోతే, విశ్వాసం కోల్పోతే వెంటనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తేందుకు సిద్ధంగా ఉంటారు. ఇంకా వీళ్ళు ఈ హెల్త్ మినిస్టర్ కండక్ట్ చేస్తే ఇక్కడ హెల్త్ మినిస్టర్ ఉంటుంది కాబట్టి ఆ హెల్త్ మినిస్టర్ మీద వీళ్ళకు అనుభవం వస్తుంది, అవగాహన వస్తుంది. సో ఏది ఇక్కడ మంత్రిత్వ పరంగా అనుభవం వస్తుంది, ప్రభుత్వాన్ని తనిఖీ చేయవచ్చు. రెండు లక్ష్యాలతోని మన బ్రిటిష్ లోపల చట్టబద్ధత కలిగిన షాడో క్యాబినెట్ పనిచేస్తుంది. ఇది మనకు యూనియన్ లెవెల్లో ఉందా అంటే లేదనే చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో రాష్ట్రంలో ఒడిషా ఏర్పాటు చేసింది, ఇది వెరీ ఫస్ట్ టైం ఏమి కాదు, అంతకుముందు చాలా రాష్ట్రాలు ఏర్పాటు చేసి ఉన్నాయి. తెలంగాణ ఏపీలో లేదు కానీ వేరే వేరే రాష్ట్రంలో ఉన్నది. బట్ ఇప్పుడు ప్రజెంట్ చూస్తే మొత్తం స్టేట్స్ యూటీ మనం అబ్జర్వ్ చేస్తే ఒడిషా మాత్రం ఏర్పాటు చేసింది. సో ఇది మనకు ఎందుకోసం అంటే ప్రభుత్వము ఇది సో ప్రభుత్వం యొక్క పనులని తనిఖీ చేయడం దగ్గరగా ఉండి ప్రభుత్వం యొక్క అనుభవాన్ని వీళ్ళు పొందుతారని చెప్పేసి చెప్పొచ్చు. ప్రభుత్వం పడిపోతే వెంటనే ఒక గవర్నమెంట్ ఏర్పాటు చేసేందుకు వీళ్ళు సిద్ధంగా ఉంటారని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇవి మనకు మూడు ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. మరొక ఆర్టికల్ మనకి ఈ కాగ్ అనేది ఒక సెంటర్ని ఏర్పాటు చేసింది రాజ్కోట్ ప్రాంతం లోపల. సో ఆ సెంటర్ పేరు చూస్తే మనకి ఐసిఏఎల్ అని చెప్పేసి పిలుస్తాం. ఏంటి? International centre for audit of local governance, అంటే స్థానిక సంస్థల్లో ఆడిట్ చేసేటందుకు ఒక సెంటర్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. ఎక్కడ అంటే సో రాజ్కోట్ ప్రాంతం లోపల, రాజ్కోట్ ప్రాంతం లోపల. సో ఎవరు అంటే దీన్ని కాగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ మనకి గిరీష్ చంద్ర ముర్ము అని చెప్పేసి పిలుస్తాం కదా. ఎందుకోసం ఈ సెంటర్ పనిచేస్తుంది అంటే ఈ లోకల్ గవర్నెన్స్ యొక్క ఆడిట్ విషయంలో గ్లోబల్ ప్రాక్టీసెస్ని వీళ్లకు అందిస్తుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మంచి మంచి ఆడిట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకోవాలని చెప్పేసి ఈ సెంటర్ని వెరీ ఫస్ట్ టైం కాగ్ ఏర్పాటు చేసింది రాజ్కోట్ ప్రాంతం లోపల. సో ఇది కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాలి. International centre for audit for local అంటే స్థానిక బాడీ యొక్క సంస్థలు ఉంటాయి కదా, ఆడిట్ చేసుకోవాలని చెప్పేసి గ్లోబల్ ప్రాక్టీసెస్ని షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ సెంటర్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇది మనం ఎక్కడ అప్డేట్ చేసుకోవాలంటే కాగ్ దగ్గర అప్డేట్ చేసుకోవాలి, ఫస్ట్ సెంటర్ కాబట్టి.
ఇది అప్డేటు. ఇంతకుముందు ఆ షాడో క్యాబినెట్ కూడా అప్డేటే మనకి. ఇది ఎక్కడ రాసుకోవాలి అంటే ఆ రాష్ట్ర మంత్రి మండలి ఉంటాయి కదా, సో ఆ చాప్టర్లో మనం రాసుకోవాలి. నెక్స్ట్ వచ్చింది ఏది, బిజినెస్ అడ్వైజరీ కమిటీ ఉంది కదా, అది అప్డేట్ కాదండి, జస్ట్ జిఎస్ మనకి అంతే.